లక్షల కోట్లు మింగిన బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు అప్పుల కుప్పత ప్రభుత్వాన్ని కాంగ్రెస్ చేతిలో పెట్టిందని మండిపడ్డారు అటవీ పర్యావరణ దేవాదాయ శాఖల మంత్రి కొండ సురేఖ ఈ సందర్భంగా కొండ సురేఖ మాట్లాడుతూ జీడబ్ల్యూఎంసీ ప్రధాన కార్యాలయంలో సర్వసభ్య సమావేశం గుండు సుధారాణి అధ్యక్షత జరిగింది హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించేందుకు విద్యా వైద్యం అభివృద్ధి సంక్షేమాలపై ముందుకెళ్తున్నామని విపక్ష కార్పొరేట్ కూడా నిధులు అందరితో సమానంగా కౌన్సిల్ లో మాట్లాడడానికి సమయం కేటాయించడం జరిగింది వరంగల్ నగరంలో అన్ని చెరువులపై అభివృద్ధిని నగరంలో ఆక్రమాలపై గురైన ప్రభుత్వ స్థలాలను గుర్తించి నోటీసులు జారీ చేసే చర్యలు తీసుకునే విధంగా కౌన్సిల్ మీటింగ్ లో తీర్మానం చేయడం జరిగిందన్నారు గతంలో చేసిన దానికి అండ్ మీరు కొత్తగా మాట్లాడటానికి నేను మంగల్ మహానగరపాలక సంస్థ యొక్క ఎక్సఫిషియల్ సభ్యురాలిగా శాసనాల ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవశాక్తి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను

సమావేశం జరిగింది దానికి మరి ఇక్కడ కార్పొరేషన్ కింద వచ్చేటువంటి నలుగురు ఎమ్మెల్యేలతో పాటుగా కార్పొరేటర్ గారు మేర్ గారి నాయకత్వంతో మరి చాలా ఉఘరంగా అన్ని డిపార్ట్మెంట్స్ మీద కూడా చర్చ చేయడం జరిగింది మరి గతంలో ఏదో రాసుకోవడం వెళ్ళిపోవడం అనేది లేకుండా ఒక టైం బౌండ్ పెట్టి ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పి అధికారులకు స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది మరి పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ఇంట్లకు కూడా సెట్ బ్యాక్ లేని వాటిని సర్వే జరిపి వాటి మీద కూడా నోటీసులు ఇచ్చి యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా శానిటేషన్ విషయానికి వచ్చినప్పుడు మరి ఎక్కడ ఏ లా శానిటేషన్ సరిగా జరగకపోయినా కూడా సంబంధిత కార్పొరేటర్లు కానీ ప్రజలు కానీ కాంప్లైంట్ ఇచ్చినప్పుడు వెంటనే అక్కడ ఇన్స్పెక్టర్ ఆ జవాన్ మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా లైటింగ్ విషయంలో కూడా చాలా వాళ్ళు చెప్పడం జరిగింది లైటింగ్ విషయం సంబంధించి ఎలక్ట్రిసిటీ అధికారులను కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేయమని కూడా వారికి మంచినీటి సరఫరా అయింది మంచినీటి సరఫరా నిర్మూలన కోసము అంటే వాళ్ళని నివారించడం కోసము మరి యాక్షన్ ప్లాన్ ప్రకారము త్వరగా ఏదున్నా కూడా సమస్య వచ్చినప్పుడు స్పందించాలని కూడా చెప్పడం జరిగింది దాంతో పాటుగా కొన్ని వర్క్స్ కోసం కూడా ఈరోజు నాలుగు కోట్ల ముప్పై లక్షల వరకు కూడా మేము తీర్మానాలు చేసి అర్జెన్సీ ఉన్న వర్క్స్ ని కొన్ని టేకప్ చేయడానికి కూడా మరి మేయర్ గారు ప్రతిపాదన పంపించడం జరిగింది ఇప్పటిలో కూడా అన్ని కార్యక్రమాలు లైటింగ్ విషయం కానీ డిలే కాకుండా తీసుకోవాల్సిన బాధ్యత కూడా మేము అప్పజెప్పడం జరిగింది మరి ఈ విధంగా ఒకటి కాదు అన్ని అంశాల మీద కూడా కార్పొరేటర్ల యొక్క అభిప్రాయాలు కూడా సేకరించి ఏ పార్టీ అనకుండా అన్ని పార్టీల కార్పొరేటర్లతో కూడా మేము మాట్లాడించి మరి వాళ్ళ ద్వారా సమస్యలు విని వాటి మీద వెంటనే అధికారులకు ఆదేశించి స్పందించామని చెప్పి కోరడం జరిగింది ఇంతకు ముందు ఏదన్నా కూడా సమిష్టిగా వరంగల్ నగర అభివృద్ధి కోసం ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్ ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పి వారు కోరికంటే అంటే ఒక యంత్రం లాగా దీన్ని తీసుకోవాలని వారు నిశ్చయంతో ఉన్నారు ఎన్ని కోట్లయినా సరే మనం ప్రజలను సభకూర్చుకొని వరంగల్ ఒక స్థాయిలో పెట్టాలనేటువంటి ఆలోచన ఉన్నారు ఇండస్ట్రియల్ హబ్ గాని అదే విధంగా మెడికల్ హబ్ గాని అంతేకాకుండా హెల్త్ హెల్త్ కి సంబంధించింది పారా మెడికల్ సంబంధించిన అన్ని రకాల వాటిని కూడా ఇటు వరంగల్ని సెంటర్ గా చేసుకుని డెవలప్ చేయాలన్నది వారి కోరిక మరి అన్ని ఏ వచ్చినా కూడా కొత్తవి ఇక్కడికి తీసుకురావాలని వారు ప్రత్యేక శ్రద్ధతో ఉన్నారు ఉన్నటువంటి టెక్స్టైల్ పార్కింగ్ కూడా ఇంకా అభివృద్ధి చేయాలని కంపెనీ ఇండస్ట్రీస్ లను కూడా ఐటీ హబ్ గా కూడా చేయాలని ఏది వచ్చిన నెక్స్ట్ హైదరాబాద్ వరంగల్ అదే పద్ధతిలో అభివృద్ధి చేయాలని ఎయిర్పోర్ట్ ఒకటి ఔటర్ రీచ్ రోడ్ ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి ఇదంతా కూడా డిపిఆర్ ప్రిపేర్ చేయమని చెప్పడం జరిగింది మరి నెక్స్ట్ ఎలక్షన్ల వరకు కూడా వరంగల్ రూపురే ట్రైన్ మార్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది శ్రీమతి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని తెలియజేస్తూ